Welcome to I news channel. ముందుగా హెడ్లైన్స్.
ఈ నెల 16వ తేదీ అనగా రేపు రాయలసీమ ముఖదారమైనటువంటి కర్నూలు నగరానికి రెండవసారిగా భరతమాత ముద్దుబిడ్డ, హిందూ హృదయ సామ్రాట్, అభినవ చక్రపతి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు విచ్చేస్తున్నారు. ఈ యొక్క జిఎస్టి సరళీకరణలో కార్యక్రమంలో భాగంగా భారతదేశంలో స్వాతంత్ర్యం వచ్చేసి 78 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా అన్ని వస్తువుల ధరలు తగ్గించబడినందున నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఈ యొక్క గొప్ప నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ సభ గురించి ఉద్దేశించి ప్రజలను ఉద్దేశించి మాట్లాడడానికి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున అమ్మవారి దర్శనం అనంతరం కర్నూలు నన్నూరు టోల్ ప్లాజా వద్ద జరిగే సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ మహాబహిరంగ సభకు పాల్గొని ఈ యొక్క సభలో మేధావులు, విద్యార్థులు, వ్యాపారవేత్తలు, అలాగే ఆదోని అసెంబ్లీ నుండి న్యాయవాదులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే ఆదోని అసెంబ్లీ నుండి బయలుదేరేటువంటి ప్రతి ఒక్కరికి అల్పాహారం ఆరేకల్ గ్రామంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భోజన వసతి కర్నూలు దగ్గర ఉన్న నాగలాపురం గ్రామంలో భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా సచివాలయ సిబ్బందిని, ప్రభుత్వ అధికారిని కన్సల్ట్ అయ్యి, వార్డు యొక్క ఇన్ఛార్జిని కన్సల్ట్ అయ్యి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా లోటుపాట్లను తెలుసుకొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. నా పేరు నాగార్జున, భారతీయ జనతా పార్టీ ఆదోని పట్టణ సెంట్రల్ మండల అధ్యక్షుడు.
భారత్ మాతాకి. ఈరోజు ఇక్కడ విచ్చేసిన నార్త్ మండల అధ్యక్షుడు భాష గారికి, సౌత్ మండల అధ్యక్షుడు భాష గారికి, నార్త్ మండల అధ్యక్షుడు మహాదేవ్ గారికి, సెంట్రల్ మండల అధ్యక్షుడు కోవి నాగార్జున గారికి, సోదరులు మరియు సోదరులు సీనియర్ న్యాయవాది, మన సీనియర్ బీజేపీ రాష్ట్ర నాయకుడైన లోకేష్ గారికి మరియు ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయిన డిస్ట్రిక్ట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ అయిన రఘు గారికి, నా పేరు చెన్నబసప్ప, ఆదోని సెంట్రల్ మండల ఉపాధ్యక్షుడు. రేపు నరేంద్ర మోడీ గారు, మన ప్రియతమ నాయకుడు నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని మొట్టమొదటిసారిగా మన శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున జ్యోతిర్లింగాన్ని దర్శించి అమ్మవారి గారిని దర్శనం చేసుకొని ఉత్తరాన్న కాశీని కారిడార్ ఎలా చేసినారు, దక్షిణాన్న దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన శ్రీశైల మల్లికార్జున స్వామి గారిని దర్శనం చేసుకొని మన కర్నూలు జిల్లాలో జిఎస్టి సరళీకరణ గురించి బహిరంగ సభ ఏర్పాటు చేసినారు. దీనికి మన ఎమ్మెల్యే గారు పార్థసారథి గారు మరియు మన రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు ఆదేశాల అనుసారము ఈరోజు రేపు అనగా అక్కడ మన ఆదోన్లో నుంచి మన వ్యాపారస్తులు కానీ, మన న్యాయవాదులు కానీ, మరియు విద్యావంతులు, పిల్లలు అందరూ, విద్యార్థులు అందరూ కలిసి చాలా బహిరంగ సభకు చాలా మంది బయలుదేరాలని మనసు కోరుతున్నాము. నా పేరు మరియాని సభ, ఆదోని మన ఉపాధ్యక్షుడు.
భారత్ మాతా की భారత్ మాతా की నరేంద్ర మోదీ గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
జై. జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.